Hello viewers, welcome to food cooking videos. ఈరోజు ఎంతో రుచికరమైన paya curry, అదేనండి మేక కాళ్ళ కూర ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఒక ప్రెషర్ కుక్కర్లో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి వేడి చేసుకుందాం. దీంట్లో లవంగాలు, యాలకులు, దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, మిరియాలు వేసి వేయించుకుందాం. ఇలా వేగినాక ఇందులో 2 సన్నగా తరిగిన ఆనియన్స్ వేసి ఫ్రై చేసుకుందాం. ఆనియన్స్ చక్కగా ఫ్రై అయిపోయాయి. దీంట్లో 2 తరిగిన టమాటో వేసి కలుపుకుందాం. టమాటాను మగ్గే వరకు ఉడికించుకుందాం. టమాటా మగ్గిపోయింది. దీంట్లో 1 table spoon ginger garlic paste, అదేవిధంగా గరం మసాలా, ధనియాల పొడి, కారము, పసుపు, రుచికి సరిపడా ఉప్పు వేసి కలుపుకుందాం. దీన్ని అంతటిని కలిసేలాగా కలుపుకుందాం. ఇప్పుడు దీంట్లో mutton paya, అదే మేక కాళ్ళని వేసుకొని కలుపుకుందాం. దీనంతా కలిసేలాగా కలుపుకుందాం. ఇప్పుడు మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గించుకుందాం. 5 మినిట్స్ అయిపోయింది. ఇప్పుడు దీంట్లో వాటర్ యాడ్ చేసుకుందాం. మన గ్రేవీకి సరిపడా వాటర్ యాడ్ చేసుకుందాం. ఇది ఫస్ట్ ముక్కలకి ఉడకడానికి సరిపోయే వాటర్ యాడ్ చేశాను నేను దీంట్లో. ఇప్పుడు ప్రెషర్ కుక్కర్ మూత పెట్టి 6 నుంచి 7 విజిల్స్ మీడియం ఫ్లేమ్ వరకు ఉడికించుకుందాం. చూడండి, ఇవి ఉడికిపోయాయి చక్కగా. ఇప్పుడు దీంట్లో కొన్ని వాటర్ యాడ్ చేసుకొని మీడియం ఫ్లేమ్లో మరొక 10 నిమిషాల పాటు సన్న మంట మీద ఉడికించుకుందాం. చూడండి, మన ఎంతో రుచికరమైన paya curry, అదేనండి మేక కాళ్ళ కూర తయారైపోయింది. దీన్ని సర్వ్ చేసుకుందాం. వ్యూవర్స్, ఈ paya curry తినడం ఆరోగ్యానికి చాలా మంచిది. మీరు తప్పక ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching food cooking videos.